హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. ఫిష్ అనగానే అందరికీ ఇష్టమే ఉంటుంది, కానీ అందులో కొంచెము ముళ్ళు ఉంటాయి అని చెప్పి కొంతమంది తినరు ఇష్టంగా. కాకపోతే అది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఫిష్ సింపుల్గా ఇలా మనము ఫ్రై చేసుకొని తింటేనైతే చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ ముళ్ళు కూడా అనిపించవు. కొంచెం ఇవి క్రిస్పీగా ఫ్రై చేస్తే ముళ్ళు కూడా కొంతమంది నమలేస్తారు. అలా ఈజీగా తయారు చేస్తున్నాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు ఫిష్, ఆయిలు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్, కారం, కొత్తిమీర, ఆనియన్, మైదా, కార్న్ఫ్లవర్, కరివేపాకు. మనం ముందు ఫిష్లో కొంచెం అంత కారము, నీట్గా కడిగి పెట్టుకున్న ఫిష్లో కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, గరం మసాలా కొంచెం, కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం మొత్తం అంతా ముక్కలకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం టెక్నిక్ ఇష్యూతో కార్న్ఫ్లవర్, మైదా కొంచెం స్కిప్ అయింది చూసుకోండి. అది కూడా కలిపేసుకొని మొత్తం పక్కకు 1 అవర్ పెట్టేసుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని వేడయ్యాక మనం ఫిష్ 1 అవర్ పక్కకు పెట్టుకున్న ఫిష్ని అందులో వేసుకొని సిమ్లో పెట్టుకొని ఇంకా మనం రెడ్గా అయ్యే వరకు వేపుకోవాలి, అంతే. ఇది మాత్రం సిమ్లోనే చేయాలండి, క్రిస్పీగా బాగా వస్తుంది. లోపల నుంచి ముక్క కూడా బాగా ఉడుకుతుంది. మనం 1 అవర్ పక్కకు పెట్టుకుంటాం కదా మసాలాలు వేసుకొని, దానివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి క్రిస్పీ క్రిస్పీ అయ్యాయి. మనం తీసుకొని పక్కకు పెట్టుకోకుండానే పెంక పక్కకే పెట్టుకుంటే అది ఇంకా చాలా బాగా వస్తుంది. మనం పక్కకు బయట షాపులలో అమ్ముకొని అట్లనే పక్కకు పెడతారు కదా, అట్లా పక్కకు పెట్టుకోవాలి. లాస్ట్కి అన్నీ అయిపోయినాక తీసేస్తే ఇవి కూడా మంచిగా క్రిస్పీనెస్ వస్తాయి. చూడండి అన్నీ అయితే రెడీ అయిపోయాయి. నేను కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్తోనైతే డెకరేషన్ చేశాను. దానిపైన గార్నిష్ చూడండి, వేడి వేడి చేపలు రెడీ అయిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలానైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. బాయ్ మరి, thank you for watching.